అండి, చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి. ఈరోజు నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, చాలామందికి ఈ లెవెల్స్ వల్ల యూజ్ ఏంటి అనేసి ఒక డౌట్ ఉండొచ్చు. అంటే ప్రతిరోజు నేను లెవెల్స్ ఇస్తున్నాను, బట్ ఈ లెవెల్స్ వల్ల యూజ్ ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. చాలామంది లైట్ తీసుకోవచ్చు ఈ లెవెల్స్ని. నేను మీకు ఏం నేర్పించడానికి ట్రై చేస్తున్నానంటే, జస్ట్ ఒక ఎగ్జాంపుల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నా. ఏంటంటే, నేను మీకు ప్రతిరోజు ఇలా లెవెల్స్ ఇస్తున్నా, దీనివల్ల యూజ్ ఏంటి, ఈరోజు 30th, okay, దీనివల్ల యూజ్ ఏంటి, ఓకే, దీనివల్ల యూజ్ ఏంటి అనేది ఒక ఎగ్జాంపుల్తో నేను మీకు చెప్తాను. ఓకే, ఫస్ట్ దాని తర్వాత ఎలా ట్రేడ్ చేయాలి ఏంటి దాని తర్వాత చూద్దాం. ఓకే, ఇప్పుడు మీకు ఒకరు ఈ రెండు మీ చేతిలో పెట్టారు, ఒక బాణము ఒక విల్లు, రెండు మీ చేతిలో పెట్టారు. పెట్టి ఏం చేయండి అని చెప్పారు. ఓకే, ఎక్కడ ఏం చేస్తారు మీరు? ఏం చేయడానికి ఏముంది ఇక్కడ? అర్థమవుతుందా మీకు? ఏం చేయడానికి ఏం లేదు ఇక్కడ. జస్ట్ మీకు ఈ రెండు ఇస్తే సరిపోదు. మీరు బై చేయగలుగుతారు, సెల్ చేయగలుగుతారు, బట్ ఎక్కడ బై చేయాలి ఎక్కడ సెల్ చేయాలి అనేది ఎవరు చెప్తారు? అది మీకు మీరు నేర్చుకోవాలి, లేదా మీకు ఒక టార్గెట్ ఉండాలి. సో నేను ఇక్కడ మీకు ఏం చేశాను అంటే, జస్ట్ మీకు ఒక టార్గెట్ లాంటిది ఒకటి ఇచ్చాను, ఇలా ఇచ్చాను. ఓకే, మీకేమని చెప్తున్నా, ఇక్కడ ఏం చేయండి అని చెప్తున్నా, ఇక్కడ ఏం చేయండి అని చెప్తున్నా. మీరు కొంచెం జాగ్రత్తగా సబ్జెక్ట్ నేర్చుకొని ఏం చేస్తే ఇక్కడ టచ్ కాకుండా ఇక్కడో ఇక్కడో టచ్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు టచ్ అవ్వకుండా కూడా వెళ్ళొచ్చు. ప్రతిసారి నువ్వు ఏం చేసిన ప్రతిసారి నీకు ప్రాఫిట్ అనేది రాదు. నేను ఫస్ట్ నుంచి మన ఛానల్లో చెప్పేది మంత్ ఎండ్కి నువ్వు ప్రాఫిట్లో ఉన్నావా లేదా, ఇది కొద్దిమందికి ఎక్కిందని అనుకుంటున్నా. ఈ సబ్జెక్ట్ ఏంటి, నేనేం చెప్పాలనుకుంటున్నాను అనేది. ఓకే, ఇప్పుడు ఇక్కడేదో జస్ట్ బొమ్మలు చూపించి చెప్పేసా. ఇప్పుడు ఇది నీకు చేతిలోకి ఇస్తే నువ్వేం చేస్తావు, ఏం చేస్తావు? ఫర్ సపోజ్ ఇది లేదు మీ దగ్గర, ఎక్కడ ఏం చేస్తావు? ఎక్కడ పడితే అక్కడ ఏం చేస్తావు? దానివల్ల యూజ్ ఏంటి? ఒక్కొక్కసారి తగులుతుంది, ఒక్కొక్కసారి తగులుతుంది. ఇది లేకపోతే ఇన్విజిబుల్గా ఒక టార్గెట్ ఇచ్చి నువ్వేం చేయంటే, అంటే కనపడకుండా ఒక టార్గెట్ ఇచ్చేసి నువ్వేం చేయంటే మనం ఏం చేస్తాం?
ఒక 10 బాణాలు వేస్తాం, 10 బాణాల్లో ఏదో ఒక బాణం తగులుతుంది. అంత మాత్రాన 9 బాణాలు తగలలేదనేది మర్చిపోతాం అనమాట. చాలామంది ట్రేడర్స్ ఏం చేస్తారు అంటే ఒక 10 డేస్లో ట్రేడ్ చేస్తూ పోతారు ర్యాండమ్గా, లాస్లు వస్తూ ఉంటాయి. ఒకరోజు మంచి ప్రాఫిట్ చూస్తారు, అబ్బా ఇదేదో బాగుంది, ఇలాంటి ప్రాఫిట్ ప్రతిరోజు వచ్చేస్తే ఎంత బాగుంటుంది అనేసి ర్యాండమ్గా ట్రేడ్స్ చేస్తుంటారు. దానివల్ల ఏమవుతుంది, 22 TRADING డేస్లో మీరు జస్ట్ 2-3 డేస్ ప్రాఫిట్ తీసుకుంటే ఏముంటుంది అక్కడ, మొత్తం నష్టపోతారు. అదే మీకు నేను ఫర్ సపోజ్ ఈ టార్గెట్ చూపించి, ఫర్ సపోజ్ ఎవరైనా చిన్న పిల్లోడికైనా సరే టార్గెట్ని ఏం చేయి అని చెప్పా, ట్రై చేస్తాడు, ట్రై చేస్తాడు. స్టార్టింగ్లో ఫర్ సపోజ్ ఎలా ట్రై చేయాలనేది తెలియనంత వరకు మిస్ అవుతాడు. బట్ వన్స్ తనకు అర్థమైందనుకోండి ఎలా ట్రై చేస్తే మనం ఎయిమ్కి దగ్గరగా వెళ్తామని, కొంచెం ఎక్కువసార్లు అంటే 10 డేస్లో కనీసం ఒక 6 టైమ్స్ 7 టైమ్స్ ఏం చేయగలుగుతాడు. ఇంకా బాగా నేర్చుకున్న వాళ్ళు 7-8 టైమ్స్ ఖచ్చితంగా ఏం చేయగలుగుతారు. ఒక 1 to 2 times ఏమవుతుందంటే అసలు మీకు ఆ రోజు మీరు ఏం చేసినా కానీ తగలదు. అలాంటి డేస్ కూడా మార్కెట్లో ఉంటాయి, దాన్నే బ్లాక్ డేస్ అంటారు. ఇలా ఇన్డెప్త్గా మీకు ఎవరు చెప్పరండి. నేను మీకు ఎందుకు లెవెల్స్ ఇస్తున్నాను తెలుసా, ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను మీకు ఈ లెవెల్స్ తీసేస్తా, ఓకే, కాసేపు లెవెల్స్ తీసేస్తా, జూమ్ చేస్తాను మీకు, జస్ట్ మీకు కొంచెం క్లారిటీ కోసం చెప్తున్నా. ఓకే, నిన్న మార్కెట్ చూడండి, ఇక్కడికి నిన్న మార్కెట్ అయిపోయిందా, ఒకసారి క్లోజ్ గీసుకుందాం. గుండె ఎగ్జాక్ట్గా మార్కెట్ క్లోజ్ అయింది కదా, అక్కడ మార్క్ చేసా. ఓకే, ఎక్కడండి ఇది 54,540 దగ్గర మార్కెట్ అనేది నిన్న క్లోజ్ అయిపోయింది. నిన్న మీన్స్ 29th September 2025లో market close అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగే మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయిందండి, మళ్ళీ మార్కెట్ ఓపెన్ కూడా మార్క్ చేస్తున్నా చూడండి, 706. ఓకే చూడండి ఎన్ని పాయింట్స్ గ్యాప్ అప్ అయిందండి, ఎన్ని పాయింట్స్ గ్యాప్ అప్ అయింది, 163 పాయింట్స్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఓకే, దాని తర్వాత ఫస్ట్ 5 మినిట్స్ క్యాండిలే చూడండి ఓపెన్ అయింది, బాగా కిందికి వచ్చింది, ఫుల్ రిజెక్షన్ జరిగింది. అవునా, ఫుల్ రిజెక్షన్ జరిగింది. ఇక్కడ చాలామంది ఏం ఆలోచిస్తారంటే, మళ్ళీ ఇవన్నీ క్యాండిల్స్ క్లోజ్ చేసి ఫస్ట్ క్యాండిల్ వరకు వచ్చి చెప్తాను. ఇది చూడండి, ఇక్కడ ఈ క్యాండిల్లో ఏం ఆలోచిస్తారంటే ఇంత క్యాండిల్ రిజెక్షన్ అయింది, ఆల్రెడీ గ్యాప్ అప్ అయింది, అది బ్రేక్ అయ్యి కిందికి రాకుండా కొంచెం కిందికి వచ్చి రిజెక్షన్ జరిగింది. సో ఇంకొంచెం పైకి పోతే మనము కాల్ ఆప్షన్ తీసుకుందాము అనుకుంటారు. చూడండి, దాని నెక్స్ట్ క్యాండిలే మంచి గ్రీన్ క్యాండిల్ చూపించింది. దీన్నే ట్రాప్ అంటారు.
మీరు మార్కెట్ని ఎలా చూడాలి అనే దాని గురించి చెప్తున్నా. చాలామంది ఏమనుకుంటారు, ఫస్ట్ క్యాండిల్ పూర్తిగా రిజెక్ట్ అయిపోయింది, నెక్స్ట్ క్యాండిల్ ఫుల్ నీకు ఆల్మోస్ట్ ఈ క్యాండిల్ని బ్రేక్ చేసింది. దాని తర్వాత కూడా కొద్దిమంది ఇక్కడే ఎంటర్ అయిపోతారు, ఈ హైని బ్రేక్ చేయగానే ఎంటర్ అయిపోతారు సిఈలో. ఓకే, దాని తర్వాత దాని నెక్స్ట్ క్యాండిల్ ఏం చేసింది, ఇక్కడ ఓపెన్ అయింది, ఓపెన్ అయ్యి 740 నుంచి 790 అంటే ఆల్మోస్ట్ 50 పాయింట్స్ మొమెంటం చూపించింది మీకు. ఈ క్యాండిల్ని బ్రేక్ చేసేసినట్లు, దీని నెక్స్ట్ క్యాండిల్ని బ్రేక్ చేసేసినట్లు చూపించింది. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ సిఈలో ఎంటర్ అయిపోతారు. ఓకే, ఈ క్యాండిల్స్ మీకు చూడకపోతే అర్థమవుతుంది. నాకు అదేదో రీప్లే ఉంటుంది, అది నాకు తర్వాత చూస్తాను ఎలా ఏంటి మీకు చూపించడానికి. ఓకే, ఇక్కడ ఈ హైని బ్రేక్ చేయంగానే చాలామంది సిఈలు బై చేసేస్తారు. బై చేయంగానే ఏమైందండి, ఇక్కడ వరకు ఇక్కడ ఓపెన్ అయ్యి గ్రీన్గా కనిపించిన క్యాండిల్ సడన్గా డౌన్ అయింది. అవునా, డౌన్ అయింది చూడండి, డౌన్ అయింది, డౌన్ అయింది. ఒక్కసారి మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే దీని ఈ క్యాండిల్ హై నుంచి చూసుకుంటే ఫర్ సపోజ్ ఎంటర్ అయిన వాళ్ళకి చూడండి ఎంత డౌన్ అయిందండి, నిన్నటి క్లోజ్ కంటే కిందికి వచ్చేసింది, 230 పాయింట్స్ క్లోజ్ కంటే కిందికి వచ్చేసింది. అవునా, ఇక్కడ ఏం చేస్తారు, ఇలా డౌన్ వచ్చింది. నేను కొంచెం బ్రీఫ్గా చెప్తున్నా, మరి ఇక్కడైతే ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ ఏం చేస్తారు, ఓకే ఇక్కడ కొద్దిమంది మళ్ళీ రివర్స్ అవుతుంది, ఇదేదో కొంచెం ఆ క్యాండిల్ ఈ క్యాండిల్ అని కొన్ని పేర్లు ఉంటాయి. ఇక్కడ ఒక హ్యాంగింగ్, అది హ్యాంగింగ్ క్యాండిల్ అవి ఇవి అనేసి దీనిలో ఒక పేర్లు పెట్టేసి దీనిలో బ్రేక్ అవ్వగానే ఇక్కడ కొంతమంది ఎంటర్ అవుతారు సిఈల్లో. ఓకే, మళ్ళీ ఏం చేసింది, ఎగ్జాక్ట్గా ఓపెన్ మార్కెట్ ఓపెన్ అయిన దగ్గరనే రిజెక్షన్ తీసుకొని వచ్చేసింది. ఓకే, వచ్చేసింది. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే, నేను మీకు ఒకటి చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. నేను మీకు అదేదో లైన్ ఉంటుంది, జస్ట్ సెకండ్. సరే డ్రానే చేస్తాను. ఓకే, మార్కెట్ చూడండి, ఇగో డ్రా చేయాలి కదా. ఇగో మార్కెట్ చూడండి, ఫస్ట్ ఇలా పైకి వెళ్ళింది, కిందికి వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ కిందికి వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ కిందికి వచ్చింది ఇక్కడ. ఓకే, ఇక్కడ జనాలు ఏమనుకుంటారంటే లోవర్ లోస్ని బ్రేక్ చేస్తూ వస్తుంది మార్కెట్. సో ఇక్కడ ఇంకా ఈ లోని బ్రేక్ చేస్తే చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఈ లోని బ్రేక్ చేస్తే మనం ఎంటర్ అవుదాం బీఈకే అనుకుంటారు.
బేసిక్గా చాలామంది ట్రేడర్స్ చేసే TRADING గురించి చెప్తున్నా నేను. ఇవన్నీ నేను ఆల్రెడీ చూశాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తున్నా. ఓకే, చాలా ఇంపార్టెంట్ వీడియో, కొంచెం ఓపికగా చూడండి. నేను చెప్పే విధానం మీకు అర్థం కాకపోయినా కానీ ఓపికగా చూడండి. ఓకే, ఈ లోవర్లోనే ఇక్కడ కొంతమంది పీఈల్ని ఎంటర్ చేస్తారు, కొంచెం ప్రాఫిట్ చూడొచ్చు. ఇక్కడ బ్రేక్ చేయంగానే మంచి క్యాండిల్తో బ్రేక్ చేయంగానే ఇక్కడ ఎంటర్ అవుతారు, కొద్దిగా ప్రాఫిట్ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ నుంచి చూడండి మార్కెట్, ఇక్కడ నుంచి చూడండి 170 points, 180 points almost. Okay, అర్థమవుతుందా మీకు? ఇది కూడా సేమ్ హయ్యర్ హై, ఈ లెవెల్ని బ్రేక్ చేయంగానే ఇంకా సిపి సైడ్ ఎంటర్ అయిపోతారు. ఇక్కడ చూడండి మార్కెట్ మళ్ళీ కిందికి వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను మీకు ఓకే, ఇప్పుడు ఏ లైన్స్ లేకుండా ఏం లేకుండా నీకు ఇప్పుడు నేను ఈ లైన్ గీసాను కదా, మామూలుగా ఈ ఏమంటారు వీవ్యాప్లు కానీ, దాని తర్వాత ఎస్ఎంఎల్ కానీ ఈఎంఎల్ కానీ ఇవన్నీ ఇలానే ఉంటాయి ఈ లైన్స్. ఈ లైన్స్ని బట్టి ట్రేడ్లు చేస్తూ పోతుంటారు. ఇక్కడ ఎక్కడో ఒక 10 రూపాయలు ప్రాఫిట్ వస్తుంది, ఇక్కడ 100 రూపాయలు దొబ్బేస్తుంది. సో నేను మీకు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను మీకు మన లెవెల్స్ దగ్గరికి మళ్ళీ వెళ్దాం. ఒక నిమిషం. ఇప్పుడు చూడండి, ఈ లెవెల్స్ డ్రా చేసుకొని ఏం చేస్తారు, ఇక్కడ నుంచి రిజెక్ట్ అయినప్పుడే ఇక్కడ ట్రేడ్ తీసుకోవచ్చు. నేనైతే ట్రేడ్ తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర కొంచెం క్యాపిటల్ ఎక్కువ ఉంది కాబట్టి. స్టిల్ కొద్దిమంది ఈ ఫస్ట్ క్యాండిల్ క్లోజ్ వరకు తీసుకోరు కాబట్టి, మన రూల్ కాబట్టి తీసుకోకపోయినా సెకండ్ క్యాండిల్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం ఆ మార్నింగ్ ఒక స్ట్రాటజీ కొంతమంది ఇక్కడ సీన్ బై చేస్తుంటారు కదా, ఈ హైలో ఇది ఉండడం వల్ల, ఈ సెల్ జోన్ అని నేను ఇవ్వడం వల్ల కొద్దిమంది నా స్ట్రాటజీని ఫాలో అయ్యేవాళ్ళైనా ఇక్కడ అరే ఇక్కడ సెల్ జోన్ ఉంది కదా, మనం కాల్ ఎలా బై చేస్తాము, సో పుట్ బై చేయాలి కదా అనేది మైండ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ ట్రాప్ నుంచి తప్పించుకుంటారు. ఇంకోటి ఎంట్రీ తీసుకుంటారు. ఓకే, ఎంట్రీ తీసుకుంటారు. ఓకే, ఎంట్రీ తీసుకుంటారు. ఫస్ట్ అన్ని డిలీట్ చేసేస్తా. ఇవి నేను తీసుకున్న ట్రేడ్స్. నేను ఈరోజు చాలా మంచి ప్రాఫిట్ తీసుకున్నా, బట్ అవన్నీ చూపించకూడదు యూట్యూబ్లో, కమ్యూనిటీ గైడ్ లైన్స్ వస్తాయి కాబట్టి అవన్నీ షో చేయకూడదు. ఓకే, ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్లీ 9:25కి ఫర్ సపోజ్ మీరు ఇక్కడ ఎంటర్ కాకపోయినా ఇక్కడ టచ్ అవ్వగానే ఎంటర్ అయినా కానీ చూడండి ఎన్ని పాయింట్స్ అండి? 200 పాయింట్స్. నేనేమంటున్నానంటే 200 పాయింట్స్ మొమెంటం వచ్చింది, మీరు 200 పాయింట్స్ తీసుకోవద్దు, 100 పాయింట్స్ తీసుకోండి. లేదు 100 పాయింట్స్ వరకు కూడా ఓపిక లేదు, ఒక 80 పాయింట్స్ తీసుకోండి. లేదు మినిమం ఒక 50 పాయింట్స్ తీసుకోండి. 50 పాయింట్స్, అవునా? 50 పాయింట్స్ తీసుకోండి. ఓకే, మళ్ళీ ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ మనకు సీఈలు బై చేసి ఉంటారు ఇక్కడ అన్నాను కదా, ఆ సీఈలు బై చేసేదో ఇక్కడ బై చేయి, ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడు టైం. లెవెల్స్ని ఎలా ట్రేడ్ చేయాలనే దాని గురించి అండి ఇదంతా. లెవెల్స్ ఏమి ఊరికే పిచ్చిగా ఇవ్వడం లేదు. నేను ఇన్ని రోజుల నుంచి ఒక్క వీడియో చేయకున్నా కానీ ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా నేను మీకు లెవెల్స్ ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నా? కనీసం మీకు టార్గెట్ అర్థమవుతే కనీసం కొద్దిగైనా ప్రాఫిట్ చేసుకుంటారు అని. కొన్నిసార్లు మీరు మిస్టేక్ చేయొచ్చు. ఫర్ సపోజ్ ఇక్కడ ర్యాండమ్గా ఎంటర్ అయిపోయేసి ఇది మళ్ళీ రిజెక్ట్ అయ్యి కిందికి రావచ్చు. బట్ నేను మీకు ఒకటి ఫిక్స్డ్ పెట్టాను కదా ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ట్రేడ్ తీసుకున్నారు ఎగ్జాంపుల్. నేను మీకు ఫిక్స్డ్ ఏం చెప్పా, ఫిక్స్డ్ చూడండి 50 పాయింట్స్ అనేది ఫిక్స్డ్. మీరు అంతకు మించి స్టాప్ లాస్ తీసుకోవద్దు అనేది మన ఛానల్లో బేసిక్ రూల్. అది రూల్ అంటే రూలే. స్టాప్ లాస్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇక్కడ 200 పాయింట్స్ వచ్చింది కదా అని చెప్పి సంకలు గుద్దుకోవడం కాదు. ఒకవేళ రివర్స్ అయితే కూడా 50 పాయింట్స్లోనే మనము స్టాప్ లాస్ ఇవ్వాలనేది మనకు ఫిక్స్. అది దీని తర్వాత స్టాప్ లాస్ హిట్ అయిన తర్వాత మళ్ళీ పైకి పోవచ్చు, not a matter. Stop loss ఇవ్వాల్సిందే, ఇవ్వను అంటే కుదరదు. అర్థమవుతుందా? ఫస్ట్ థింగ్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ నువ్వు ఈ పాయింట్లో ఇక్కడ టచ్ అవ్వగానే మళ్ళీ చూద్దాం. చూడండి ఎలా చూసుకున్నా 80 పాయింట్స్, ఇటు ఏంటి 90 పాయింట్స్. నువ్వు ఒక 40 పాయింట్స్ తీసుకో దీంట్లో కూడా, ఇక్కడ ఒక 40, ఇక్కడ ఒక 40, 80 పాయింట్స్. అర్థమవుతుందా మీకు? ఈ లెవెల్స్ అనేటివి మీకు ఎలా యూజ్ అవుతాయి అనేది మీకు ఒక బేసిక్ ఐడియా ఉండాలి. ఓకే, మళ్ళీ కొద్దిగా పైకి వెళ్ళి ఇక్కడికి వచ్చింది. ఫర్ సపోజ్ ఇక్కడ ఎవడైనా 90 పాయింట్స్ వచ్చినా కానీ బుక్ చేసుకోకుండా వెయిట్ చేస్తే స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. ఓకే, మళ్ళీ ఏమైంది చూడండి, ఇక్కడ మనకు ఒక స్ట్రాంగ్ వాల్యూమ్ క్యాండిల్తో బ్రేక్ అయింది ఎగ్జాంపుల్. ఓకే, మళ్ళీ వద్దాం, అక్కడికి వద్దాం. ఎక్కడ అది, ఇది కూడా కాదు, ఇదే, ఇది కూడా కాదు, ఇది. ఓకే, ఇదిగోండి, ఈ క్యాండిల్లో నువ్వు ఎంటర్ అయ్యావు. ఓకే, నీకు 50 పాయింట్స్ స్టాప్ లాస్ హిట్ అయింది. ఓకే, చెల్లెగా. ఇక్కడ మళ్ళీ ఒక వాల్యూమ్ క్యాండిల్తో బ్రేక్ అయింది. ఇదే ఇక్కడ ఇగో ఈ క్యాండిల్. నేను మామూలుగా చెప్తున్నా, ఎల్లో జోన్లో కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేయాలి. స్టిల్ నేను ఇక్కడ మీకు ఓపెన్గానే చెప్తున్నా, ఇక్కడ ఒక 50, అక్కడ ఒక 50 తీసుకున్న 100, ఇక్కడ ఒక 50 పోయింది. ఓకే అనుకుందాం, అన్ని ట్రేడ్స్ తీసుకోం బేసిక్గా, బట్ నేను స్టిల్ మీకు చెప్తున్నా. ఓకే, ఇక్కడ మీరు ఎంటర్ అయ్యారు. Okay, 50 points stop loss hit అయింది. ఓకే, హిట్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఏమైంది, ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ, ఇగో ఇక్కడ మళ్ళీ వాల్యూమ్ క్యాండిల్ బ్రేక్ అయింది. ఇగో ఈ క్యాండిల్ బ్రేక్ అయింది. ఇక్కడ ఎంటర్ అయ్యావు. ఇక్కడ నీ స్టాప్ లాస్ ఎంత, 50 పాయింట్స్ పెట్టావు. అది ఎంతవరకు పోయింది, 41 పాయింట్స్ పోయింది. ఇది కూడా స్టాప్ లాస్ హిట్ అయింది. ఓకే, మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది చూద్దాం. ఓకే, ఇక్కడ మళ్ళీ బ్రేక్ అయింది. ఓకే, ఇక్కడ బ్రేక్ అవుతూనే నువ్వు ఇక్కడ ట్రేడ్ తీసుకున్నావు, సరేనా. ఇక్కడ ఎన్ని పాయింట్స్ వచ్చింది, 104 పాయింట్స్ వచ్చింది. 50 పాయింట్స్ స్టాప్ లాస్ పెడితే. ఓకే, దీని తర్వాత మనకు ఇక్కడ 100 పాయింట్స్ వచ్చింది. దీని తర్వాత మళ్ళీ ఇక్కడ వెళ్ళింది, ఎక్కడ సెల్ జోన్లో 12:30కి, 12:30 యా ఇక్కడ చూడండి 12:30. ఓకే, ఇక్కడ చూడండి ఎన్ని పాయింట్స్, 175 పాయింట్స్. ఓకే, ఇక్కడ చూడండి మళ్ళీ, ఇక్కడ మళ్ళీ చూడండి, ఈ క్యాండిల్ బ్రేక్ చేసింది ఎల్లో జోన్. ఓకే, ఈ క్యాండిల్ పైన మళ్ళీ ఎంటర్ అయ్యావు. ఓకే, ఎంటర్ అవుతూనే 80 పాయింట్స్ వచ్చింది. ఇగో ఇక్కడ ఎంటర్ అయ్యావు, 80 పాయింట్స్ వచ్చింది. 50 పాయింట్స్ స్టాప్ లాస్ పెట్టు. ఈ క్యాండిల్లోనే నీకు టార్గెట్ ఇచ్చేసింది, ఒక్క క్యాండిల్లోనే ఇచ్చేసింది నీకు టార్గెట్. అదేంటిది? ఓకే, ఇప్పుడు మనము ఒకసారి టోటల్ వేసుకుందాం. ఓకే, ఈ 90లో ఒక 50 అనుకుందాం, 90 పాయింట్స్ తీసుకోవాలి, 50 తీసుకున్నావు. దీంట్లో 50 పోయింది, 0 అయిపోయింది. దీంట్లో 50 పోయింది, -50, ఇక్కడ 100, సో +50, దీంట్లో కూడా 50 అని అనుకున్నా కానీ 0 అయింది. ఓకే, ఇక్కడ ఒక 80, ఇక్కడ ఒక 50 తీసుకున్నావు, సో +50. ఓకే, +50, ఇక్కడ ఒక 50, 100 +100, ఇక్కడ ఒక 50 పోయింది అంటే 50 మైనస్ 100లో -50 చేస్తే +50. ఓకే, దీంట్లో 175, ఒక 80 వేసుకుందాం, 130 పాయింట్స్. ఓకే, ఓవరాల్గా ఎన్ని ట్రేడ్స్? 1 2 3 2 3 4 5 6 7 8, 8 ట్రేడ్స్. ఓకే, 8 ట్రేడ్స్లో నీకు ప్రాఫిట్లో ఉన్నావు, 130 పాయింట్స్ ప్రాఫిట్లో ఉన్నావు. ఏది తక్కువ వేసుకుంటే నేను చెప్పేది. ఇంకా నువ్వు ఇక్కడ టోటల్గా కొంచెం అంటే మరీ 90 వేసుకోకున్నా కానీ ఒక 70 అలా ట్రైల్ చేసుకున్నా, ఇక్కడ నువ్వు 100లో ఒక 70 80 ట్రైల్ చేసుకున్నా, ఇక్కడ 80లో ఒక 60 అట్లా ట్రైల్ చేసుకున్నా, ఇక్కడ ఇంకా చూడండి మ్యాసివ్ ఇది 200లో ఒక 100 చేసుకున్నా, ఈ 175లో 100 చేసుకున్నా, ఆల్మోస్ట్ 300 పాయింట్స్ చేసుకున్నట్లు. నువ్వు TRADING చేసే విధానం, ఈ లెవెల్స్ అనేటివి మీకు ఎలా యూజ్ అవుతాయి అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు ఎలా ట్రేడ్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందా మీకు? చాలా ఇంపార్టెంట్. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఫస్ట్ వీడియోస్ చూడండి. మీకు ఇంకా ఓపిక ఉంది అంటే ప్రతిరోజు పెట్టిన వీడియోస్ అన్నీ ఓపికగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అంతేకాని నేను లెవెల్స్ ఇచ్చాను కదా అని చెప్పేసి ఇవేవో ఫ్రీగా వచ్చే ఏముందిలే అనేసి అనుకుంటే మాత్రం నేను దగ్గరలో ఖచ్చితంగా ఈ లెవెల్స్ని స్టాప్ చేస్తున్నా, స్టాప్ చేస్తాను. అండ్ ఒక మినిమం అంటే పెద్దగా అంటే ఇదేదో ఛార్జ్ అనుకోద్దండి, ఫ్రీగా అయితే మాత్రం ప్రొవైడ్ చేయను, చాలా తక్కువ. అంటే మీరు ఒక 1 ట్రేడ్ 2 ట్రేడ్స్కి ఎంతైతే బ్రోకరేజ్ కడతారో ఆ లెవెల్లోనే తీసుకొని నేను ఒక సపరేట్ గ్రూప్ ఓపెన్ చేసి ఎవరైతే ఇంట్రెస్టెడో వాళ్ళకి మాత్రమే లెవెల్స్ ఇస్తాను. అందరికీ లెవెల్స్ ఇస్తుంటే ఇది ఎలా ఉంది అంటే నేనేదో ఫ్రీగా ఇస్తున్నా, ఇవేవో స్ట్రాటజీనే పెద్ద స్ట్రాటజీ కాదు అనేసి చాలామంది ఫీల్ అవుతున్నారు. అలాంటిదేం కాదు. నేను మీకు టార్గెట్ ఇస్తున్నా. ఫర్ సపోజ్ నేనేమి ముందు రోజే మార్కెట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది, ఇలా వెళ్తుంది, దాని తర్వాత ఇలా వస్తుంది, దాని తర్వాత ఇలా వస్తుంది, దాని తర్వాత అలా ఏం చెప్పట్లేదు. నేను మీకు ముందు రోజే మార్కెట్ రేపు ఎవరిస్తారండి ముందు రోజే లెవెల్స్? నాకు తెలిసి నేను ఎక్కడ చూడలేదు ముందు రోజే లెవెల్స్ ఇవ్వడం. ఒకవేళ ఇచ్చినా కానీ ఎలా ఇస్తారంటే ఇంగో ఇది సపోర్టు, ఇది రెసిస్టెన్స్ అని ఇస్తారు. ఇప్పుడు ఆ ప్రకారమే తీసుకుందాం, చూపిస్తాను నేను మీకు.
ఎవరైనా ఇచ్చేది ఏంటంటే ఇది సపోర్టు, ఇది రెసిస్టెన్స్ అంటారు. ఈ లైన్స్ ఏ ప్రకారంగా మీకు ఈరోజు మార్కెట్లో యూజ్ అయినాయి చూడండి, ఏ రకంగా ఎన్నో యూజ్ అవ్వలేదు. ఈ రెసిస్టెన్స్ని ఆల్రెడీ క్రాస్ చేసి మార్కెట్ ఓపెన్ అయింది, మళ్ళీ ఇక్కడ బ్రేక్ అయింది. ఓకే, ఇక్కడ కిందికి వచ్చింది అనుకుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చింది, మళ్ళీ ఇక్కడ బ్రేక్ అయింది. ఇది ఏ రకంగా నువ్వు ట్రేడ్ చేయాలి దీన్ని? నేను సింపుల్గా నీకు లెవెల్స్ ఇస్తున్నా, ఇలా లెవెల్స్ ఇస్తున్నా, ఇక్కడ మెన్షన్ కూడా చేస్తున్నా. ఏంటి, ఇక్కడికి వస్తే బై చేయి, ఇక్కడికి వస్తే సెల్ చేయి, ఇక్కడికి వస్తే జాగ్రత్తగా ఉండు, వాల్యూమ్ క్యాండిల్ని చూసి బ్రేక్ అయిన తర్వాత ట్రేడ్ తీసుకో, స్టాప్ లాస్ మాత్రం కంపల్సరీ 50 పాయింట్స్. ఇప్పుడు నేను మీకు చెప్పిన దాంట్లో కూడా స్టాప్ లాస్ ట్రిగర్ అయినప్పుడు స్టాప్ లాస్ కౌంట్ చేసుకున్నాను కదా, మీరు కూడా పేపర్ TRADING చేసుకోండి. ఇంకోటండి, చాలామంది ఉన్నారు కామెంట్స్ పెడుతుంటారు. నేను ఒకరోజు కాస్త లేట్ అయిపోయింది, 11, 12 అట్లా అయిపోయింది, నాకు హెల్త్ బాగాలేక. మెసేజ్ పెట్టారు నాకు. అసలు నా నెంబర్ ఇంతకుముందు ఫస్ట్ ఛానల్ స్టార్టింగ్లో చేసినప్పుడు నెంబర్ ఉన్నది వాళ్ళ దగ్గర, నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. అది నేను మీకు ఇప్పుడు చూపించలేను, కానీ నాకు చేసిన వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు కమెంట్ పెట్టండి దయచేసి. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు, సార్ ఈరోజు లెవెల్స్ ఇవ్వలేదు మాకు, రేపటికి ఎలాగా లెవెల్స్ కోసము అనేసి. కమెంట్స్లో కూడా చూడండి, 50 పాయింట్స్ 100 పాయింట్స్ అర్న్ చేసుకుందాం అనుకుంటున్నారు. చాలు, నేను వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. జస్ట్ మీరు నేర్చుకున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. ఊరికే ఏదో ర్యాండమ్గా వచ్చేసి ఏదో ఇది ఒక పిచ్చి స్ట్రాటజీ అనుకుంటే లాస్ అయ్యేది మీరే. ఇది నేను చాలా రోజులు కష్టపడిన తర్వాత మీకు చాలా జాగ్రత్తగా నేను చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇచ్చే లెవెల్స్ ఇది. ఏదో ర్యాండమ్గా మీకు లెవెల్స్ ఇవ్వట్లేదు ఎప్పుడు కూడా. ఓకే, ఏదో లైన్స్ గీసేసి నేను మీకు ఓకే ఇక్కడ ఇది ఇక్కడ అది అలా ఇవ్వట్లేదు. నేను ఎందుకు ఇస్తున్న లెవెల్స్, మీరు కూడా అర్న్ చేసుకోండి అనేసి చాలామందిని దృష్టిలో పెట్టుకొని నేను జాగ్రత్తగా ట్రేడ్ చేయండి, ట్రేడ్ చేసేటప్పుడు చూసుకొని చేయండి, స్టాప్ లాస్ పెట్టుకోండి. స్టాప్ లాస్ లేకపోతే మీకు చాలా హ్యూజ్లో ఇబ్బంది పడతారు. ఇవన్నీ నేను మీకు చెప్పడం ఎందుకంటే మీరు కూడా అర్న్ చేసుకోండి అని. ఇది సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి చూడండి ఫస్ట్ ఎలా ట్రేడ్ చేయాలో నేర్చుకున్నాను. నాకు తెలిసి కొద్దిమంది అయితే నేర్చుకున్నారు, నాకు కమెంట్స్ పెడుతుంటారు కాబట్టి నాకు తెలుసు వాళ్ళు నేర్చుకున్నారు ఎలా ట్రేడ్ చేయాలి ఏంటి. చిన్న చిన్న మిస్టేక్స్ ప్రతి ఒక్కరు చేస్తారండి, చేయకుండా ఎవరు ఉండరు. నేనైతే ఇంకొద్ది రోజుల్లో లెవెల్స్ అయితే ఇవ్వను, ఫ్రీగా అయితే ఇవ్వను. అలా అని చెప్పి ఫ్రీగా ఇవ్వను అని చెప్పి ఏదో వేలు వేలు పెట్టి నా దగ్గర లెవెల్స్ తీసుకోండి అని కూడా నేను అన్ను. మీరు ఏదైతే ట్రేడ్ చేస్తుంటారో ఒక ట్రేడ్ రెండు ట్రేడ్లకి ఎంత అవుతుందో ఆ మినిమంలోనే ఉంటుంది. అది కూడా ఈ యూట్యూబ్లో పెట్టను, సపరేట్గా ఒకటి ఏదైనా గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మీకు ఇస్తాను లెవెల్స్.
అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది నాతో మాట్లాడాలి అనేసి అన్నారు. సో నేను ఒక ఫేస్బుక్లోనో దేంట్లోనో ఒక దాంట్లో ఒక ఐడి క్రియేట్ చేసుకొని ఎవరైతే ఈ లెవెల్స్ కోసం చూస్తున్నారో, ఇంట్రెస్టెడో, నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళతో వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ సాటర్డే అండ్ సండే ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఆ టైంలో నేను వాళ్ళతో చాట్ అయినా కానీ లేదు డైరెక్ట్ మాట్లాడడానికైనా కానీ నేను ట్రై చేస్తాను. ట్రై మీన్స్ చేస్తాను, అదైతే నేను చేస్తాను. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళతో అంతా నేను కాంటాక్ట్ అవుతాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాను. అంతేగాని ఏదో ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే ఇది ఇంకా ఇవ్వాలనుకోవట్లేదు. ఒకవేళ ఇచ్చినా కానీ ఎలా ఇస్తానంటే ఇప్పుడు ఎలా వీడియో చేస్తాను మార్కెట్ అయిపోయిన తర్వాత అలా వీడియో చేస్తాను తప్పితే ఫ్రీగా ప్రొవైడ్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే నేను ఎంత కష్టపడుతానో నేను ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇది ఈ రోజుది కదా, నేను మీకు రేపటిది ఆల్రెడీ నేను ఇప్పుడు 5:30 అవుతుంది. నేను ఒక 1 hour 1.5 hour నుంచి ఆ లెవెల్స్ అన్నీ గీసుకొని దాని తర్వాత నేను మీకు ఈ వీడియో చేస్తున్నా. చూడండి ఒకసారి చూపిస్తాను. అంత ఈజీగా ఏమి అవ్వదండి, చాలా మార్క్ చేసుకొని చాలా చూసుకొని చేస్తాను నేను. అంత ఈజీగా లెవెల్స్ ఏమి ఇవ్వను, మార్క్ చేసుకొని లైన్స్ గీసుకొని ఒకసారి చూడండి. అయ్యా లేదు, ఇది వెళ్ళిపోయినట్టుంది ఈరోజుది. నేను మళ్ళీ మార్క్ చేస్తాను. వీడియో అయితే చేశాను, వీడియో అయితే రికార్డ్ చేశాను, నేను మీకు పోస్ట్ కూడా చేస్తాను నైట్. ఓకే, ఆల్మోస్ట్ చాలా టైం పడుతుందండి, అంత ఈజీగా ఏమి నేను ర్యాండమ్గా లైన్స్ గీసి మీకు ఇవ్వట్లేదు. ఓకే, ఇది ఈరోజువే ఉన్నాయి. మేబీ నేను ల్యాప్టాప్ క్లోజ్ చేశాను, దానివల్ల సేవ్ అయిపోయినట్టుంది ఇది ఈరోజుదే. రేపటి కూడా నేను మార్క్ చేసి పెట్టాను. ఓకే, సో నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మీకు లెవెల్స్ని ఇస్తున్నాను కదా అని చెప్పి ఏదో ర్యాండమ్గా చూడొద్దు. నేను ప్రతిరోజు చూస్తూనే ఉంటా, ప్రతిరోజు మంచి ప్రాఫిట్సే ఇస్తున్నాయి లెవెల్స్. లేదంటే నేనేం గొర్రెను కాదు కదా రోజు మీకు లెవెల్స్ ఇస్తూ కూర్చోవడానికి. నేను లెవెల్స్ ఇవ్వకపోతే అసలు ఒక 5-6 మంది అయితే కమెంట్ చేశారు, మెసేజ్ చేసేసారు, మీరు వాట్సాప్లో మెసేజ్ చేయకండి అని చెప్పాను వాళ్ళకి. ఇక్కడ చేయొద్దండి సార్, మీరు కమెంట్ పెట్టండి, ఏదన్నా నేను రిప్లై ఇస్తాను. హెల్త్ బాగాలేనప్పుడు అది. ఓకే, చాలా రోజుల ముందు ఒక 15 డేస్ అలా ఉంటుంది. ఓకే, సో నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే లెవెల్స్లో ఎలా ట్రేడ్ చేయాలి అనేది ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే వెళ్ళి మీరు ప్లేలిస్ట్లో వీడియోస్ చూడండి. ఇంకా ఓపిక ఉంది, నాకు టైం ఉంది, నేను నేర్చుకోవాలి అనుకుంటే ప్రతిరోజు పెట్టున్నాను స్టార్టింగ్లో వీడియోస్, ఆ వీడియోస్ అన్నీ చూడండి. చూస్తే ప్రతి వీడియోలో మీకు ఏదో ఒక పాయింట్ అయితే కంపల్సరీ తెలుస్తుంది. ఓకేనా? Thank you అండి. లెవెల్స్ అయితే నేను నైట్ పోస్ట్ చేస్తా, ఇప్పుడే పెట్టను, కుదిరితే ఇప్పుడే పెడతాను, ఒక 5-10 మినిట్స్లో పెట్టేస్తా, లేదంటే నైట్ పెడతాను, పోస్ట్ చేస్తాను. ఓకే, thank you అండి.